తెలంగాణలో చేనేత వృత్తికి సరైన ఆదరణ లేకపోవడం వల్ల చేనేత కార్మికులు ఆర్థికంగా కష్టాల్లో పడుతున్నారని, ఇది కొందరి ఆత్మహత్యలకు కూడా దారితీస్తోందని తెలంగాణ చేనేత సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు తాటి ఎల్లయ్య నేత తెలిపారు. మీడియాతో మాట్లాడిన ఆయన, ప్రభుత్వ సహాయం లేకపోవడంతో గడువు తీరిన అప్పులు, ముడి సరుకు ధరల పెరుగుదల, మార్కెట్లో పోటీ పెరగడం వంటి సమస్యలు చేనేత కార్మికులను తీవ్ర సంక్షోభానికి గురిచేస్తున్నాయన్నారు. చేనేత రంగాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకోవాలని, మద్దతు ధర, ఉచిత ముడి సరుకు పంపిణీ, చేనేత వస్త్రాలకు ప్రోత్సాహక కార్యక్రమాలు చేపట్టాలని ఆయన కోరారు. అలాగే, ఇతర రాష్ట్రాల్లో చేనేత కార్మికులకు ఇచ్చే సబ్సిడీలు, ప్రోత్సాహకాలను తెలంగాణలో కూడా అమలు చేయాలని, లేదంటే ఈ రంగం పూర్తిగా నశించిపోతుందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు.
కులబాంధవులకు నమస్తే. నా పేరు తాటి ఎల్లయ్య నేత, చేనేత రాష్ట్ర అధ్యక్షునిగా వీవర్ డెవలప్మెంట్ ఫౌండేషన్లో రాష్ట్ర అధ్యక్షుడిగా గత 5-6 సంవత్సరాల నుంచి చేనేత మీద పనిచేస్తూ సామాజికంగా మన చేనేతనే కుంటుపడుతున్న దాని మీద పథకాల గురించి చేనేతకు ప్రతి చేనేత కార్మికునికి ఇన్సూరెన్స్ ఉండాలని మేము ఏదైతే 2014-15లో దాసు సురేష్ అనే వ్యక్తిని తీసుకొచ్చి తప్పనిసరిగా చేనేతకు ఒక ఇన్సూరెన్స్ చేయించాలి, అది ప్రభుత్వం చేయించాలి 5 లక్షల వరకు అని దాంతో 2015 జూన్లో మొదలుపెట్టి తప్పనిసరిగా ఐడిబిఐతోని మాట్లాడ బ్యాంక్తోని చేనేతకు ప్రతి 5 లక్షల వరకు చేనేత కార్మికుడికి ఇన్సూరెన్స్ ఉంటే వాళ్ళ కుటుంబానికి భరోసాగా ఉంటుందని చేనేత బీమాని సాధించి 2018లో కేటీఆర్తో మాట్లాడి తప్పనిసరిగా చేనేత బీమా ప్రభుత్వం ఒప్పుకొని 5 లక్షల వరకు ఇన్సూరెన్స్ చేసింది. అప్పుడు 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకే ఎల్ఐసి వాళ్ళు నిబంధన పెట్టిండ్రు. దాన్ని ఇప్పుడు ఈ సంవత్సరము అది కూడా లేదు. 18 నుంచి 75 సంవత్సరాలు వరకైనా చేనేత కార్మికునికి 5 లక్షల వరకు బీమా వర్తిస్తుంది. అలాగే చేనేతకు ఒక 4 పథకాలు తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారు ప్రవేశపెట్టిండ్రు. అది కేటీఆర్ గారు పోచంపల్లిలోనే ప్రవేశపెట్టి చేనేతకు చేయూత అని మనం నేసే 12,000 దాంట్లో ఆ 8% వేతనం తీసుకొని నెలకు ఒక 1,200 కడితే వాళ్ళు ఒక 2,400 జమ చేసే చేనేత చేయూత. ఈ వాది నూలు సబ్సిడీ 40% అన్నారు. నూలు సబ్సిడీ చేనేత మిత్ర అని నూలు సబ్సిడీ కూడా చేనేత కార్మికునికి అది ఏదో 10% వరకే చేసిండ్రు. అది పూర్తిగా విఫలమే అయ్యింది. క్వారీ కంపెనీతోని పెట్టుకొని చేనేత కార్మికులకు పూర్తిగా అందకుండా కొద్దిగా దళారీలకు వాళ్ళకు ఒక 30-40 కోట్లు దళారీలకు ఆ ద్వారా తీసుకొని వాళ్ళు బాగుపడ్డారు. కొంతమంది దళారీలకు చేరింది, కానీ కార్మికులకు ఎప్పుడు ఇదే నేసిన నెయ్యి బువ్వన్న లాగానే సామెతలాగా అయ్యింది. కష్టపడేది చేనేత కార్మికులు కాబట్టి వాళ్లకు నిజమైన పథకాలు అందడం లేదు. తప్పనిసరిగా ఇప్పుడు ప్రజాపాలన వచ్చింది. చేనేత కింద ఇప్పుడు చేనేత చేయూత కానీ చేనేత మిత్ర కానీ 2500 ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇస్తామని ప్రజాపాలనగా మనకు చెప్పిండ్రు. మనకు కావాల్సింది ప్రతి చేనేత కార్మికునికి కుటుంబానికి హెల్త్ ఇన్సూరెన్స్ ఒకటి, హెల్త్ కార్డు కావాలి. 10 లక్షల వరకు హెల్త్ కార్డు చేస్తే ఆ కుటుంబానికి ఏదైనా ఆపద వచ్చినా ఏ హాస్పిటల్లో అయినా హెల్త్ కార్డు బాగా పనిచేసి అతనికి ఆర్థిక భారం లేకుండా చేస్తుంది. కాబట్టి చేనేత కుటుంబానికి ప్రతి చేనేత కుటుంబానికి హెల్త్ కార్డు ఒకటి, చేనేత కుటుంబానికి ప్రతి కుటుంబానికి 5 లక్షల వరకు ఇన్సూరెన్స్ ఏదైతే ఇప్పుడు గవర్నమెంట్ చేస్తుందో అది విధిగా అందరికీ వర్తింపజేయాలి. చేనేత పనిలో అసలు చేనేత కార్మికునికి ఒక మొగ్గానికి ముగ్గురు సహాయకులు ఉంటారు. ఒక మొగ్గానికి కండెలు పట్టే మహిళ నుంచి ఆ కుటుంబాలు ఉన్న ముగ్గురు ఆ మొగ్గానికి పనిచేస్తేనే ఆ మొగ్గం నడుస్తుంది. ఇదివరకు ఆ మొగ్గానికి డిజైనర్ ఉంటాడు, మేకింగ్ అంటే అచ్చు అతికేవాము ఉంటుంది, కండెబడితే ఆమె భార్య కండబడతా ఉంటుంది. ముగ్గురు సహాయకులని కేసీఆర్కు 2015లో మేము ఇంటర్వ్యూ పోతే 2015లో తీసుకొని మా ఫోన్ నెంబర్ కూడా రాసుకుండు. చేనేతకు ముగ్గురు సహాయకులను రాస్తే ఇప్పుడు పోయినసారి ఇద్దరిని పెట్టిండ్రు, ఈసారి మొత్తం మొగ్గానికి ఒక్కనే మేకింగ్గా వెండర్స్గా ఒక్కనే పెట్టిండ్రు. చేనేత గురించి తెలియనోళ్ళు, చేనేత గురించి సంబంధం లేనోళ్ళు రాష్ట్ర అధ్యక్షులుగా లీడర్లుగా ఉండి ఆ పని గురించి తెలియక ప్రభుత్వానికి తప్పుడు సలహాలు ఇస్తుండ్రు. కొందరు ఆ దాని మీద బతికేటందుకు వాళ్ళకు పదవుల గురించి అలా చెప్తుండ్రు. కానీ చేనేత మీద మొగ్గం వేసే వాళ్ళు ఒక్క లీడర్ కూడా లేడు. వాళ్ళకి ఆ మొగ్గం ఆ చేనేత పనికి సంబంధం లేదు. అసలు చేనేతకు 40 నుంచి 50 షోరూములు ప్రతి జిల్లాలు పెరిగినాయి. 31 జిల్లాలు జిల్లాకు మెయిన్ రోడ్ల మీద షాపుల వాని షోరూంలో పెడితే అసలు చేనేతకు పూర్వభయం ఉంటుంది. చేనేత పని పద్మశాలీలు 10% చేస్తున్నారు చేనేతని. మనకు చేయవలసిన చేనేతకు వేరే వాళ్ళు, వేరే కులాల వాళ్ళు మొత్తం చేనేత చేసి మార్వడీసు, బ్రాహ్మణ్స్, మనకు సంబంధం లేని కులాల వాళ్ళు ఇవాళ చేనేతను వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని GST మీద పవర్ లూమ్లు తెచ్చి చేనేతని మనుగడ లేకుండా, పట్టు చీరలను తయారు లేకుండా ప్రింట్ చీరలు వచ్చి వాళ్ళ కుటుంబాలను మొత్తం మన పిల్లలని మన భవిష్యత్తు లేకుండా చేసి మనం తాపీ మేస్త్రి గానో లేకపోతే సెక్యూరిటీ గార్డులుగానో కంపెనీల ముందు వేరే కాడికి పోతాటు చేసిండ్రు. చేనేతల తెలంగాణలో చేనేత తలుచుకుంటే 10 లక్షల మందికి అన్ఎంప్లాయ్మెంట్ లేకుండా చేయొచ్చు. చేనేత చాలా లక్షల కోట్ల, 1,80,000 కోట్ల ఖాదీ గ్రామీణ ఉద్యోగ చేనేత కింద జిఎస్టి కేంద్రాన్ని కడుతుంది. మొన్న చేసిన జిఎస్టీలోనే చెప్తుండ్రు 1,80,000 కోట్లు ఓన్లీ ఒక దేశంలో చేనేత మీదనే వస్తుంది. అంత ట్యాక్స్ కడుతున్నాం మనం. కనీసం మన పద్మశాలి కుటుంబంలో చేనేత వృత్తి అనేది 10% మంది కూడా చేయలేక నిర్వీర్యంగా అయ్యి ఉరేసుకొని సిరిసిల్లలాగా మరమగ్గాలకు ఉరేసుకొని చనిపోతుంది మన కుటుంబం. రైతు తర్వాత చేనేతనే. ఈ రెండు రైతు చేనేత వీళ్ళిద్దరికీ ప్రభుత్వం సరైన న్యాయం చేస్తే దీంట్లో అన్ఎంప్లాయ్మెంట్ తగ్గించవచ్చు. తాన వరకు సాఫ్ట్వేర్ కానీ దీన్ని కానీ జత చేస్తే దీనికి చేయొచ్చు. కానీ దీని మీద ప్రభుత్వాలకు ఏ ప్రభుత్వం వచ్చినా చేనేత సరైన ఆదరణ లేదు. ఏదో ముందు మాట కొన్ని 2-3 పథకాలు పెట్టి దాన్ని తీసేస్తున్నారు. ప్రతి చేనేత మహిళలకు ఒక 3 లక్షల వరకు లోన్ ఇచ్చి, ఎస్ఎంఎస్సి కింద 3 లక్షల వరకు లోన్ ఇచ్చి 60% సబ్సిడీ చేస్తే వాళ్ళ కుటుంబం మొత్తం బాగుపడుతుంది. ఒక మహిళ తలుచుకొని ఆ కుటుంబాన్ని మొత్తం సాగుతుంది. వాళ్ళకు మహిళలకు ప్రత్యేకమైన చేనేత స్కీములు పెట్టి ప్రజాపాలనలో ఇందిరమ్మ భరోసా అని పెట్టిండ్రు. ప్రతి చేనేత కార్మికునికి 18,000 కుటుంబానికి ఇందిరమ్మ భరోసా కింద వేస్తామని చెప్పిండ్రు. తప్పనిసరిగా చేనేతకు సరైన ప్రణాళిక చేసేటోళ్ళు చేనేత మీద ఉన్న నిపుణుల కమిటీ ఒకటి వేస్తే తప్పనిసరిగా చేనేత మీద ఒక 10 లక్షల మందిని తెలంగాణలో అన్ఎంప్లాయ్మెంట్ తగ్గించవచ్చు. చేనేత మీద అవగాహన లేనోళ్ళు, చేనేత గురించి తెలియనోళ్ళు ఇంకొక ఏడాది 2 ఏళ్ళు అయితే ఆ మొగ్గాలు బంద్ అవుతాయి. మనం ఆ పని చేయొద్దు, మనం వేరే పని పోతాం. నీ సాఫ్ట్వేర్ కూడా వేరే కంపెనీలో పోయిన సాఫ్ట్వేర్ కూడా ఒక 5 సంవత్సరాల కంటే ఎక్కువ ఉండదు సాఫ్ట్వేరు. మళ్ళా చేతి వృత్తులు అన్నీ వస్తాయి. తెలంగాణలో చేతి వృత్తులే పట్టుకొమ్మలు కాబట్టి చేతి వృత్తులకు యంత్రీకరణ చేస్తే ఆ చేతి వృత్తులు చాలా బాగా ఉంటుంది. ప్రపంచంలో తెలంగాణలో ఉన్న చేతి వృత్తులు ప్రపంచంలో ఎక్కడ లేదు. దాదాపు అన్ని రాష్ట్రాలలో అన్ని జిల్లాలలో కూడా చేనేత 9-10 రాష్ట్రాల్లో ఉంది. పవర్ లూమ్ కూడా చేనేత కాడ ఉంది. కానీ పవర్ లూమ్ మీద ఆధారపడి చేసి ఆ పవర్ లూమ్కు కరెంటు కావాలి, దానికి రాను రాను కరెంటు ఉండదు కాబట్టి చేతి వృత్తుల దాన్ని ప్రోత్సహిస్తే వాళ్ళకు సరైన పాలసీ తయారు చేస్తే చేతి వృత్తులు బాగా ఉంటాయి. ఇప్పుడు చేతి వృత్తులు చేసే దాంట్లో ఒక పద్మశాలి లేరు, ముస్లింలు చేస్తున్నారు, దళితులు చేస్తున్నారు. సిరిసిల్ల పోతే దళితులు చేస్తున్నారు, ఒక్కొక్క నేత కాని వాళ్ళు చేస్తున్నారు. నేత కాని వాళ్ళు కూడా పద్మశాలి వృత్తి నేర్చుకొని వాళ్ళు చేస్తున్నారు. బట్టలు తయారు చేసేదంటే అనేక కులాలు ఉన్నాయి. పద్మశాలీలు 90% చేయవలసిన పద్మశాలి చేతి వృత్తి చేనేత వృత్తిని రెండు కులాల వారు మనం 10% చేనేత చేసి దాని మీద ఏదో మనుగడ గురించి ప్రతి ఒక్క రాజకీయ పబ్బం గురించి పబ్బం గడుపుకోవడానికి ఆ లీడర్ల దగ్గర నాకు ఆ పదవి వస్తుందని వాళ్ళు స్వయంగా చేనేత మీద అనుభవం లేని వాళ్ళంతా లీడర్లకి ఇట్లా అయ్యి ప్రభుత్వానికి కరెక్ట్ సమాచారం ఇవ్వకుండా వాళ్ళ దాంట్లో వాళ్ళకు తెలిసిన వాళ్ళని ఎవరినో వాళ్ళు పట్టుకొచ్చి అలా చెప్తున్నారు. చేనేత అనేది ఒక 50 నుంచి 60 లక్షల మందిని తయారు చేయొచ్చు. ఈ రంగానికి చాలా బలమైన ఉంది. 1 లక్ష కోట్ల ఫండ్స్ని తయారు చేయడానికి ఉంది. రాష్ట్రం తలుసుకుంటే ప్రతి జిల్లాకు ఒక షోరూము, ప్రతి జిల్లాకు ఒక షోరూము హైవే పంట పెట్టి ప్రతి జిల్లాకు పెడితే చాలా లాభాన్ని వస్తుంది. చేనేతని కొనాలి. ప్రతి సోమవారం ప్రతి ప్రభుత్వ అధికారులు దాదాపు 14 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళు ప్రతి సోమవారం ధరిస్తే దాదాపు ఒక 5 నుంచి 6 వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్కు చేరుతాయి. వాళ్ళు బయట కొంటుండ్రు, ప్రైవేటు ఉన్న పవర్ లూము మార్వాడీస్ దగ్గర అక్కడ వేరే దగ్గర తీసుకుంటున్నారు. ప్రతి చేనేత కార్మికుడు బాగుపడాలంటే ప్రభుత్వం దాన్ని తీసుకొని త్వరగా ఒక ప్రభుత్వ జీవో గెజిట్ విడుదల చేస్తే తప్పనిసరిగా ప్రతి సోమవారం నాడు రాజకీయ నాయకులు కానీ ఎవరైనా మొదలుకొని ఆ చేనేత వృత్తిని మీద ఆధారపడే వాళ్ళని కుటుంబాలను రక్షించిన వారైతారు. కనీసం ఆ పని చేసుకుంటే ఆ కుటుంబం చనిపోతున్న భయంతో నా పిల్లలు కూడా అసలు మనం ఆ మొగ్గమొద్దు, మనకు అవసరం లేదు, మనం వేరే పని చేద్దాం, షాపులు కానీ ఏవైనా ఎందులో వేరే వృత్తులలో పోయి చాలా అప్పులై బాధలు పడుతున్నారు, పని లేదు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగం మొత్తం కానీ రియల్ ఎస్టేట్లో కూడా చాలా మంది ఉన్నారు, అది కూడా కూదేలు అయిపోయింది. చేతి వృత్తులని తీసేస్తున్నారు. మేకింగ్ గవర్నమెంట్ PMEGP దగ్గర మేకింగ్ అని పెట్టింది. ఆ PMEGP work shed work for owner scheme కింద ప్రతి మహిళకు ఒక 5 లక్షల రూపాయలు ఇచ్చి 50% సబ్సిడీ చేస్తే ప్రతి కుటుంబం కూడా ఆ చేసే పనులు ఆ పిల్లలకు ఆ కుటుంబానికి ఎడ్యుకేషన్ కింద కేంద్రం ఇచ్చే 800 నుంచి 1500 కారణంగా విద్యా మిషన్ కింద ఇస్తున్నారు. ప్రతి కార్మికుడు చదువుకోవడానికి, పనిచేస్తూ చదువుకోవడానికి వీలు కలిగేది ఒక చేనేత దాంట్లోనే. తప్పనిసరిగా ఈ చేనేత కార్మికులకు ఉన్న స్కీములని పాలనలో రేవంత్ రెడ్డి గారు తప్పనిసరిగా ఆదుకుంటారని, చేనేత ఇందిరమ్మ భరోసా కింద ప్రతి కుటుంబానికి 18,000 సంవత్సరానికి ఇచ్చి ఈ పాలసీలని సరైన అవగాహనతో ఒక చేనేత వర్క్ షెడ్ కానీ లేకపోతే చేనేత మిషన్ అని ఒక 5 సంవత్సరాల రూపకల్పన చేసి నిఫ్ట్ ఉంది, NIFT NIFT national fashion technology వారి ద్వారా కొత్త కొత్త డిజైన్స్ తీసుకొచ్చి చేనేతలో ప్రవేశపెడితే మళ్ళా పూర్వోభయం వస్తుంది. చేనేత మీద అవగాహన లేకుండా మాట్లాడేటోళ్ళు కొందరు చాలా మంది ఈ చేనేత గురించి పూర్తిగా తెలియదు, అసలు మొగ్గం గురించి తెలియని వాళ్ళే దాన్ని చెప్తుండ్రు. మొగ్గానికి ఎన్నో రకాలుగా ఉంటుంది, ఒక మొగ్గానికి నలుగురు పనిచేయవలసి ఉంటుంది. ఆ వేతనం సరిపోదు వాళ్ళకు. 18,000 వేతనంతో నలుగురు పనిచేస్తే బయట ఏడ ప్రైవేట్గా జాబ్ చేసినా కూడా నలుగురు చేస్తే 12,000 ఉంది మినిమం, నలుగురు చేస్తే 48,000 అవుతుంది. అదే కనుక ఆదానంగా వేరే వృత్తులలో పోయి చాలా ఇబ్బందులు పడుతుండ్రు. చేనేతను తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రజాపాలన ఆదరించాలని, చేనేతకు కావాల్సిన ఒక cluster, mega cluster, Kakatiya mega cluster వరంగల్లో పెట్టిండ్రు. ఇప్పటి వరకు భూమి పంపిణీ చేసి అందులో మనకు పద్మశాలకు 40% ఇస్తామని మేము 2-3 సార్లు పోయి కేటీఆర్ గారిని వినతి పత్రం ఇచ్చి చెప్పినాం. 40% మీ వాళ్ళకి ఇస్తాం తప్పనిసరి అన్నారు. ఇప్పుడు పూర్తిగా అందులో ఎవరు చేరినరో ఎంబో అంత మార్వాడీసు పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి అందులో చేరినాయని చెప్పిండ్రు. ఇంతవరకు అది ఎక్కడుందో అక్కడనే ఉంది. కేంద్రానికి కూడా చేనేత మీద వచ్చే GST 1,80,000 కోట్లు ఖాదీ గ్రామీణ ఉద్యోగం. మీరు పోయే మెట్రోలో చూడండి, చేనేత గురించి ఎక్కడెక్కడ రాష్ట్రాలు వచ్చి ఒరిస్సా, ఒరిస్సా కానీ, కలకత్తా కానీ, లక్నో, ఉత్తరప్రదేశ్ కానీ, మెయిన్ ఉత్తరప్రదేశ్లో కానీ ఎక్కడనైనా చేనేత వృత్తులో చేనేత మీదనే ఆధారపడి ఇంకా అక్కడ గవర్నమెంట్లు అక్కడ ప్రోత్సహిస్తున్నాయి. మనకు ఉన్న సౌత్ ఇండియన్ 5-6 రాష్ట్రాలలో చేనేత బలంగా ఉంది. కర్ణాటక కానీ, తెలంగాణ, ఒరిస్సా, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఈ 5 రాష్ట్రాలు సౌత్ జోన్గా పరిగణించే ఈ 5 రాష్ట్రాలలో చేనేత బలంగా ఉంది. చేనేత కార్మికులు కూడా ఎక్కువగా ఉన్నది ఈ 5 రాష్ట్రాల్లోనే. ఇక్కడనే జిఎస్టీ దాదాపు 40 నుంచి 50 వేల కోట్ల జిఎస్టీ గవర్నమెంట్కు పోతుంది. తప్పనిసరిగా చేనేత కార్మికులకు ఈ సౌత్ జోను మాకు ఇదివరకు national board authority, national board ఉండే కేంద్రం నేషనల్ బోర్డును స్థాపిస్తే నరేంద్ర మోడీ 2019లో 20లో రద్దు చేసిండు. National handloom board రద్దు చేసిండ్రు. నేషనల్ హ్యాండ్లూమ్ బోర్డు కౌన్సిల్ అన్న ఏర్పాటు చేసి బీజేపీ గవర్నమెంట్ కూడా ఆదుకుంటుందని, కేంద్రం కూడా ఆదుకోవాలి. చేనేత కార్మికులు ఈ దేశంలో దాదాపు 9 కోట్ల మంది చేనేత కార్మికులు ఉండరు. వాళ్ళ ఓటు బ్యాంకు కూడా చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి నేషనల్ హ్యాండ్లూమ్ బోర్డుకు ప్రత్యేకరంగా ఈటల రాజేందర్ గారు కూడా 2-3 సార్లు చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. తప్పనిసరిగా నేషనల్ హ్యాండ్లూమ్ బోర్డు రద్దు చేసిండ్రు. అది నేషనల్ హ్యాండ్లూమ్ బోర్డు కౌన్సిలా, నేషనల్ హ్యాండ్లూమ్ బోర్డు ప్రత్యేక మిషన్ అనా ఏర్పాటు చేయాలని తప్పనిసరిగా నరేంద్ర మోడీ గారిని కానీ, ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కానీ ప్రత్యేక పాలసీ ద్వారా లేకపోతే ఎస్ఎంఎస్సి ద్వారానన్నా మా కుటుంబాలని మాకు సరైన అవగాహన కల్పించాలని కోరుతూ ఈ చేనేత కార్మికుల గురించి మీకు అందరికీ నా తాటి ఎల్లయ్య నేత చేనేత మీద సామాజికంగా చేస్తున్న ఇప్పటి వరకు ఒక 5-10 సంవత్సరాల నుంచి చేనేత మీదనే కొట్లాడుతూ చేనేత బీమాను చేపించిన, చేనేత బీమాను తీసుకొచ్చిందే మేము. దానికి వేరే వాళ్ళు చెప్పుకున్న చేనేత దినోత్సవం చేనేత జరగలేదని చెప్పుకున్నారు. కానీ నిజమైన చేనేత కార్మికులను ఎవరు గుర్తించకుండా అలా సొంత వాడకానికి వాడుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా చేనేతను రక్షిస్తే తెలంగాణలో ఒక 10 లక్షల అన్ఎంప్లాయ్మెంట్ తగ్గుతుంది. కాబట్టి మీరందరికీ ఈ చేనేత కార్మికుల తరఫున చేనేత దినోత్సవ శుభాకాంక్షలుగా వేడుకుంటున్నాను.